పిల్లలను చక్కగా తీర్చిదిద్ది సంస్కరించి సమాజానికి మంచి పౌరులుగా అందించే బాధ్యత తల్లిదండ్రులదే. తల్లి ఒడిలో నుంచి బడికి, బడి నుంచి గుడికి వెళ్ళేటప్పుడే పిల్లల్లో నిజమైన సంస్కరణ జరుగుతుంది. స్వామి చెప్పిన నిజమైన పేరెంటింగ్ ఇదే. ఓం శ్రీ సాయిరామ్. ఒక ఊళ్ళో ఒక శిల్పి ఉండేవాడు. ఎంతో అద్భుతంగా బొమ్మల్ని చెక్కేవాడు. మంచి బాగా సంపాదించేవాడు కూడా. అతనుకు ఒక్క కొడుకు పుట్టాడు. తండ్రిని చూసి పిల్లవాడు కూడా చిన్నప్పటి నుంచే బొమ్మలు చెక్కడం మొదలుపెట్టాడు. చిన్నపిల్లడు బొమ్మలు చెక్కడం చూసి తండ్రి చాలా ఆనందించేవాడు. కొద్ది రోజుల్లోనే అతి చిన్న వయసులోనే బొమ్మలు బాగా చెక్కడం మొదలుపెట్టాడు. తండ్రి బాగా మెచ్చుకునేవాడు కానీ ప్రతిసారి ఏదో ఒక లోపాన్ని చూపించి ఇంకా బాగా చెయ్యమని చెప్పేవాడు. తండ్రి అలా చెప్పడంతో పిల్లవాడు కూడా మార్పులు చేర్పులు చేసి ప్రతిసారి ఇంకా బాగా చేసేవాడు. అయినప్పటికీ తండ్రి వాటిల్లో ఏదో ఒక లోపాన్ని చూపించి ఇంకా బాగా చేయమని చెప్పేవాడు. ఈ విధంగా చేస్తూ చేస్తూ పిల్లవాడు తండ్రి కంటా బొమ్మలు బాగా చెక్కడం మొదలుపెట్టాడు. దాంతో ఇతని బొమ్మలకి తండ్రి బొమ్మల కన్నా మార్కెట్లో డిమాండ్ బాగా పెరిగి జనం ఇతని బొమ్మలకి ఎక్కువ రేటు ఇచ్చే కొనేవారు. దానివల్ల ఇతనికి ఇన్కమ్ బాగా పెరిగింది. కానీ తండ్రి బొమ్మలు ఆ పాత రేటుకే జనాలు కొనేవారు. అయినప్పటికీ తండ్రి కొడుకు చేసే బొమ్మల్లో ఏదో ఒక లోపం చూపించి ఇంకా బాగా చెయ్యమనే చెప్పేవాడు. మార్కెట్లో అందరూ మెచ్చుకొని ఎక్కువ ఖరీదిచ్చి కొనుక్కుంటున్న తండ్రి ఏదో ఒక లోపం చూపించేవాడు. అయినా విసుక్కోకుండా మార్పులు చేర్పులు చేసేవాడు. అయినా నాన్న ఏదో ఒక లోపం చూపిస్తున్నాడు అని చెప్పి ఒకరోజు తండ్రితో ఈ విధంగా అంటాడు. నాన్న, మిమ్మల్ని మీరు పెద్ద శిల్పి అనుకొని నా బొమ్మల్లో లోపాలని చూపించి అవి సరిదిద్దుకోమని చెప్తున్నారు. కానీ నా బొమ్మల కన్నా మీరు చేస్తున్న బొమ్మలే మార్కెట్లో తక్కువ రేటుకి అమ్మబడుతున్నాయి. అందువల్ల నాకు మీరు చెప్పనక్కర్లేదు. నాకు చెప్పే బదులు మీరే మీ బొమ్మల్ని బాగా చేయండి అని చెప్పి చెప్తాడు. ఎప్పుడైతే కొడుకు ఈ విధంగా అంటాడో ఆ రోజు నుంచి తండ్రి కొడుక్కి చెప్పడం మానేస్తాడు. ఆ రోజు నుంచి కొడుకు కొన్నాళ్ళు హ్యాపీగా ఉంటాడు. ఈ విధంగా కొన్నాళ్ళు గడిచాక క్రమంగా ఇతను చేసిన బొమ్మలకి మార్కెట్లో డిమాండ్ తగ్గడం మొదలై జనాలు కూడా మెచ్చుకోవడం మానేస్తారు. ఎందుకు ఈ విధంగా జరుగుతుందో కారణం తెలియక తండ్రిని అడిగి తెలుసుకుందామని చెప్పి తండ్రి దగ్గరికి వెళ్తాడు. కొడుకు చెప్పిన మాటలు తండ్రి నిదానంగా విన్న తర్వాత ఏమంటాడంటే, ఏదో ఒక రోజు ఈ పరిస్థితి వస్తుంది, నువ్వు నా దగ్గరికి వస్తావు, నన్ను అడుగుతావు అని చెప్పి నాకు ముందుగానే తెలుసు. మీకు ముందుగా తెలుసా, అదెలా నాన్న అని చెప్పి కొడుకు అడుగుతాడు. నేను కూడా నీలాగున్నప్పుడు ఇదే సమస్యను ఎదుర్కొన్నాను, మరి ఆ రోజే నాకు ఎందుకు చెప్పలేదు నాన్న అని చెప్పి కొడుకు అడుగుతాడు. ఆ రోజు నువ్వు వినే స్థితిలో లేవని చెప్పి తండ్రి అంటాడు. నాకు తెలుసు నువ్వు నాకన్నా బొమ్మలు బాగా చెక్కుతావు, నేనిచ్చిన సలహాలే ఎంతో గొప్ప అని కూడా నేను చెప్పను.
నేను చూపించిన లోపాల వల్లే నువ్వు బొమ్మలు బాగా చేసావని చెప్పి కూడా నేను అనను. కానీ నేను ఎప్పుడు లోపాలు చూపించినా ఆ బొమ్మని ఇంకా బాగా చేద్దాం అని చెప్పి కష్టపడి బాగా చేసేవాడివి. అందుకే ఈరోజు ఇంత సక్సెస్ఫుల్ అయ్యావు. ఆ రోజు నేను చెప్పకపోయి ఉంటే నువ్వు నేను చేసిందే కరెక్ట్ అనుకొని అక్కడితో ఆగిపోతావు. ఇంకా బాగా చెయ్యొచ్చు అనే ఆలోచన నీకు రాదు. దాంతో నీ ఎదుగుదల అంటే నీ గ్రోత్ ఆగిపోతుంది. నీ పని చూసి జనాలు ఎంతో మెచ్చుకుంటున్నారు అంటే ఇప్పుడు నువ్వు చేసిన దానికన్నా ఇంకా బాగా చెయ్యగలవు అని అర్థం. అదే సక్సెస్కి మూలమంత్రం. ఈ రోజు అది నువ్వు కోల్పోయావు కనుకే మార్కెట్లో నీ బొమ్మలకి డిమాండ్ తగ్గింది. తండ్రి ఆ విధంగా అనగానే కొడుకు తండ్రితో, అయితే ఇప్పుడు నేనేం చేయాలి నాన్న అని చెప్పి అడుగుతాడు. ఇక్కడ తండ్రి చెప్పిన సమాధానమే ఈ కథకి సారాంశం. తండ్రి ఏం చెప్పినా కొడుకు ఎదుగుదల కోసమే చెప్తాడు. అలాగే కొడుకు కూడా తండ్రి నాకు ఏం చెప్తున్నాడో అది నా మంచి కోసమే చెప్తున్నాడని చెప్పి కొడుకు కూడా ఆలోచించాలి. ఈ రోజుల్లో పిల్లలు తల్లిదండ్రుల కంటా మాకే ఎక్కువ తెలుసు అని చెప్పి అనుకుంటున్నారు. కొడుకు తండ్రి స్థానానికి వెళ్ళేటప్పుడే తండ్రి యొక్క విలువ కొడుక్కి తెలుస్తుంది. తండ్రి ఎప్పుడూ కొడుకు నాకంటా బాగా ఎదగాలి, సమాజంలో మంచి పేరు తెచ్చుకోవాలనే అనుకుంటాడు. సమాజం ఎప్పుడూ మంచి వాళ్ళనే గౌరవిస్తుంది. అందుకే మంచిని మంచిగా మంచి వాళ్ళతో పంచుకుంటే భగవంతుడు కూడా నీకు మంచినే ప్రసాదిస్తాడు. ఈ జగత్తులో భగవంతుడే అందరికన్నా పెద్ద శిల్పి. ఆ శిల్పి చెక్కిన బొమ్మలమే మనమందరము. ఊపిరిచ్చి భూమి మీదకి పంపిస్తాడు గాని పేరు ఇవ్వడు. తిరిగి వెళ్ళిపోయేటప్పుడు ఊపిరి ఉండదు గాని పేరు ఉంటది. ఆ పేరు సమాజంలో గుర్తింపుగా ఉండిపోవాలంటే మనం ఎల్లప్పుడూ అందరితోని మంచినే పంచుకోవాలి. చివరిగా నేను చెప్తుంది ఏంటంటే, వివేకం ఉన్నవాళ్ళు ఎప్పుడూ సలహాల కోసం ఎదురు చూస్తుంటారు. కానీ మూర్ఖులు మాత్రం ఎప్పుడూ పొగడ్తల కోసం ఎదురు చూస్తుంటారు. మంచి కోసం నిరంతరం పోరాడుతుండు. మంచిని ఎన్నడూ వదులుకోకు. మంచితనం అనేది మహావృక్షం లాంటిది. ఎవరు ఎంత నరికినా మళ్ళీ మళ్ళీ చిగురిస్తూనే ఉంటుంది. జై సాయిరామ్.